హాయ్ గైస్, నేను మీ జీబీడి భాయ్. టుడే మనం మహాశివరాత్రి సందర్భంగా మహానంది రావడం జరిగింది. ఇక్కడ జనసంద్రోహంతో కిక్కిరిసిపోయింది మహానంది. ఇది ఎంట్రన్స్ అండి, చూపిస్తావాడు మొత్తం చూడండి. లైటింగ్తో దుమ్ము లేపారబ్బా మహానంది. అక్కడ ప్రొజెక్టర్లో ఎవరో పాప డ్యాన్స్ చేస్తుంది, భరతనాట్యం అనుకుంటా. మన క్లారిటీకి అంత సెల్లు కనపడలేదు మన క్లారిటీగా సెల్లులో, బట్ పాప అయితే డ్యాన్స్ చేస్తుంది, మన కళ్ళ కనపడుతుంది, బట్ సెల్లు కనపడట్లేదు. ఏడో చూసినా భజనలు, చెక్క భజనలు, కోలాటం. ఇంతమంది ఏడన్నారా స్వామి, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో, చూపించే ప్రయత్నం చేద్దాం. అద్దో అద్దో మనిషిగా చూడండి. ప్రస్తుతానికైతే ఇది ముఖద్వారం మహానంది లోపలికి వెళ్ళడానికి గుళ్ళోకి. ఈడవారు రద్దయి స్కౌట్లు అండి, ఏదో రక్షణ దళంలో ఏదో అంటారు వీళ్ళను, స్కౌట్లు అని అంటున్నా. ఇక్కడ చెక్క భజన వస్తున్నారు. ఏ ఊరు వాళ్ళు అని అడిగాను, అడిగితే వాళ్ళు ఆళ్ళగడ్డ దగ్గర ఏదో ఊరు చెప్పారబ్బా, నల్లగట్ల, నల్లగట్ల అని చెప్పారు. అప్పట్లో మే మా చిన్నప్పుడు నల్లగట్లలో వెంకటేశ్వర్లు అనే ఒక ఆయన గురువు గారు ఉండేవారు, చాలా బాగా పాడేవారు. ప్రజెంట్ ఇప్పుడు లేరు ఆయన. ప్రజెంట్ ఇప్పుడు అయితే మనం గుళ్ళోకి ఎంటర్ అయ్యాం. చూడండి లైటింగ్తో దుమ్ము లేపేశాడు మహానంది, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ చిన్నపిల్లలు చూసారా, చూడడానికి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో. భరతనాట్యం వేస్తున్నారు అబ్బా, చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. చిన్న చిన్న అడుగులతో ఎంత బాగా వేస్తున్నారో చూడండి.
ఈ ఏజ్లో పాటకు తగ్గట్టు డ్యాన్స్ వేయాలంటే చాలా కష్టం కదా. ఓ వచ్చారయ్యో కేరళ కుట్టీస్. అచ్చు మూవీలో చూసినట్టు ఉంది కదా, కేరళ వాళ్ళని చూసినట్టు. డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నారు చిన్నపిల్లలు. వావ్, ఇక్కడ చూడండి, మన ఇంటికి షోకేస్ పెట్టుకోవడానికి పూలదండలు ప్లాస్టిక్ ఎలా ఉన్నాయో అచ్చు ఒరిజినల్ లాగే ఉన్నాయి కదా. కోలాటంలో కూడా ఇంతమంది వచ్చారు వెనకలేబ్బా. కోలాటం చేయడానికి ఎంతమంది వచ్చారు చూడండి, మినిమం వంద మంది ఉంటారు. చూసే కొద్దీ చూడబోతుంది. మహానందిలో ఉండే జనం మొత్తం ఈ కోలాటం ముందే ఉన్నారు. ఫైనల్గా మనమైతే వచ్చేసాం ఎగ్జిబిషన్లోకి. ఇక్కడ కనపడుతున్న యంత్రం వచ్చేసి దాని పేరేంటో నాకు తెలియదు, పైకి కిందకు ఊగుతుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. జెయింట్ వీల్ కూడా చాలా పెద్దది. మీరు మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.